తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ సంబంధించి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఈరోజు సిట్ అధికారులు గత వారం నెలల క్రితమే నోటీస్ ఇవ్వడం జరిగింది ఆపరేషన్ సింధూర్ సంబంధించి పార్లమెంట్ చర్చ జరుగుతున్న సందర్భంగా నేను తను వాయిదా వేసుకోవడం జరిగింది తిరిగి మొన్న తిరిగి రోజు ఇచ్చింది కాబట్టి ఈరోజు సిట్టాధికారుల ముందు హాజరు కావడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వ సహ ఉన్నప్పుడు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నా ఫోన్ కాలను మాత్రమే టాబి నా ఫోన్ కాలని తాబీ చేశారు అత్యధికంగా ప్రతి క్షణం ప్రతి సెకండు ప్రతిసారి కూడా ప్రతి విషయంలో కూడా నా ఫోన్ ట్యాబ్ చేయడము నిజంగా చూపించా అధికారులు షాక్ గురారు అనేక విషయాలు వారు చూపెట్టే షాక్ గురారా ఎంత నీచులు వీళ్ళంటే కేసీఆర్ కేసీఆర్ కుటుంబము మావోయిస్టులకు సంబంధించి ఫోన్లను టాబ్ చేయాలి ఆ లిస్టులో మా పేర్లు పెట్టారు మా వయసు లిస్టులో మా పేర్లు పెట్టి మా ఫోన్ ట్యాబ్ వేసారు నాదే కాదు అప్పుడు పీసీసీ అధ్యక్షుడు ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు ఉందా కేసీఆర్ అల్లుడు హరీష్ రావు పేరు కూడా ఉందా వాళ్ళ ఫోన్ కూడా ట్యాబ్ మొట్టమొదటిసారి అసలు ఫస్ట్ బాధితున్న నేను ఇలా ఫస్ట్ బాధ్యతను నేను మొట్టమొదసారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఫస్ట్ టైం స్టేట్మెంట్ ఇచ్చిన కూడా నేనే నేను గతం నుంచి చెప్తున్నా ఇది మూర్ఖత్వ ప్రభుత్వము వీళ్ళకు వావి వరుసలు ఏమిలో వీళ్ళకు ఇవాళ మంచి పండుగ ఇవాళ రేపు ప్రధానమైన పండుగ బంధాలు అనుబంధాలకు సంబంధించినటువంటి వాళ్ళ పండుగలు ఇవాళ అమ్మవారి పూ పండుగ అనేది వరలక్ష్మి శుక్రవారం రేపు రాఖీ పండుగ ఇవాళ ఇన్ని పండుగలైనా కూడా ఇవాళ వేలాది మంది ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పండుగలు వదిలిపెట్టి తరలి వచ్చింది ఇవాళ కానీ అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో వావి వరుస లేవు వాళ్ళకు తల్లి లేదు నా తండ్రి లేడు నా అక్క లేదు నా చెల్లి లేదు వాళ్ళకు నా కుటుంబ సభ్యుల ఫోన్ టాపేసి నా ఫోను నా కుటుంబ సభ్యులది మా సిబ్బందిది లాస్ట్కు మా ఇంట్లో పనిచేసే వర్కర్లు కూడా మా పక్క పెట్టు సొంత కేసీఆర్ బిడ్డ కూడా ఫోన్ టాపేసారు కేసీఆర్ అల్లుది కూడా చేసారు వీళ్ళని ఏమనాలో తెలంగాణ సమాజం ఆలోచించాలి అధికారులు నా దగ్గర ఉన్న సమాచారం నేను నిన్న కానీ మొన్న కానీ చాలా మంది మాజీ అధికారులతో మాట్లాడినా నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కానీ నాకున్న సమాచారాన్ని కానీ పూర్తిగా వాళ్ళకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది వాళ్ళు చెప్తున్న విషయాలు ఇంటుంటే ఎంత ఆశ్చర్యం ఇచ్చిందంటే ఇంత ఘోరమా ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి